వచ్చేసాను వచ్చేసానండి సరికొత్త వీడియోతో మీ కాకుడు మీ ముందుకి. మన సూళ్లూరుపేటలో 4 సంవత్సరాల తర్వాత ఫ్లెమింగో ఫెస్టివల్ అయితే జరిగింది గురు. దీని సందర్భంగా కబడ్డీ పోటీలు అయితే పెట్టేశారు గురు. ఇంకా కబడ్డీ పోటీలు అంటే మన సూళ్లూరు టీం గమ్మునుంటుందా? తొడగొట్టి మరి బరిలోకి అయితే దిగేశారు. బరిలోకి దిగిన తర్వాత మన వాళ్ళ ఆట ఎలా ఉందో మీరే చూసేయండి. ఫస్ట్ అవతల టీం అయితే రైడ్కి వచ్చింది, పక్కకెళ్ళి ఆడుకోమని పక్కన కూర్చోబెట్టేశారు. మనోడు జింకలాగా తప్పించుకుని ఒక పాయింట్ అయితే తెచ్చేశాడు. ఇది ఎలా ఉందంటే వాళ్ళు రైడ్కి వచ్చినా వాళ్ళకే రిస్క్, మనోళ్ళు రైడ్కి వెళ్ళినా వాళ్ళకే రిస్క్, అలా ఉంది. ఎలా వచ్చినా సరే మనోళ్ళు గేమ్ అయితే ఇరగొట్టేస్తున్నారబ్బా. ఇదైతే నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్, మన చైతన్య అందరిని ఆల్ అవుట్ అయితే చేసేసాడు గురు. మన శ్రీమన్నారాయణ గురించి చెప్పాలంటే మనోడు జోన్ లో ఎవరైనా అడుగు పెడితే తిరిగి వెళ్ళడానికి ఉండదు. మనోడు ఫోకస్ మొత్తం కాళ్ళ పైనే ఉంటది. దొంగ కోళ్ళు పట్టినట్టు ఈజీగా పట్టేస్తాడు. ఎలా పట్టాడో మీరే చూడండి. మనోడికి కొంచెం ముందు చూపు ఎక్కువ. మనోళ్ళు ఆడుతున్న తీరు చూస్తుంటే నాకైతే కళ్ళ ముందరే కప్పు కనిపించేసింది గురు. మధ్య మధ్యలో అయితే చిన్న చిన్న దెబ్బలు అయితే తగిలాయి, అవన్నీ మనోళ్ళకి లెక్క కూడా ఉండవు. మొత్తానికి మనం లీడింగ్ లో అయితే ఉన్నాం. మాకిది సరిపోదన్నట్టు మన మునుస్వామి ముందుకొచ్చి నేను ఒక పాయింట్ తెస్తా అని ముందుకెళ్ళాడు. ఒక్క పాయింట్ అని చెప్పి 3 పాయింట్లు తెచ్చి మమ్మల్ని అందరినీ ఆశ్చర్యపరిచాడు. మన శ్రీమ అయితే దొంగ కోళ్ళు పట్టడం మాత్రం ఆపలేదు. ఏమైనా మనోళ్ళు ఇరక్కొట్టేశారబ్బా. మనోళ్ళు ఆడిన ఆట తీరు చూసిన మాకు ఎలా ఉందో తెలుసా?
కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ. మైండ్ బ్లోయింగ్, ఏరే లెవెల్ వర్మ.
మనోళ్ళు ఆడిన ఆట తీరు ఎలా ఉందో ఒక కమెంట్ చేసి వెళ్ళండి గురు. మా వాళ్ళు దేంట్లో అయినా సరే
అస్సలు తగ్గేదిలే.
ఫైనల్లీ మనోళ్ళు సెకండ్ ప్రైజ్ అయితే గెలిచారు. ఫైనల్ గా హీరోయిన్ కృతి శెట్టి చేతుల మీదుగా అయితే అవార్డు తీసేసుకున్నారు గురు. ఓకే బాయ్ ఫ్రెండ్స్, పార్ట్ 2 లో కలుసుకుందాం.